నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల పరిధిలో గల చింతకుంట గ్రామంలో ఈ రోజు ఉపాధి హామీ పనిచేస్తున్నటువంటి మహిళలు మాట్లాడుతూ, సెంట్రల్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉపాధి హామీ పథకంలో 100 రోజులు కాకుండా ఇంకా ఎక్కువ పొడిగించాలని ప్రభుత్వాన్ని కోరారు. అంతేకాకుండా వారికి ప్రస్తుతం నెల రోజులకు ఒకసారి బ్యాంక్ ఖాతాలో పడుతున్నటువంటి పని చేసిన డబ్బులు వారానికి ఒకేసారి పడే విధంగా అధికారులు చొరవ తీసుకోవాలని కోరారు.
మా మామ ఒక ఫోటో తీసుకో, మా మామ ఫోటో తీసుకో. ఇదన్నా ఇదన్నా.
గొడ్డలు ఇది సాపు అయినాక గొడ్డలు తెచ్చినాక సాపు చేస్తాం.
మంచి ఫోటో తీస్తారు అందరు.
రోజు గవర్నమెంట్ డ్యూటీలని
గవర్నమెంట్ జాబులు కావాలని
ఒక్కొక్కడు ఆపుతాండు, ఒక్కొక్కడు ఆపుతలేడు. బస్సుల గురించి ఎందుకు ఎప్పుడు నువ్వు?
చింతకుంట మండలం కొత్తపల్లి. మేము రోజు 100 రోజుల పనికొస్తాము. ఈ 100 రోజులు అనేది సంవత్సరానికి సరిపోతలేవు మాకు. కాబట్టి కొంచెం రోజులు పెంచాలని కోరడం జరుగుతుంది.
200 రోజులు కావాలని.
అలాగే ఈ వేతనం కూడా నిత్యావసర సరుకుల ధర పెరిగినందున మా వేతనం కూడా అంటే కూలీ కూడా పెరగాలని కోరుతున్నాము.
అనుకుంటున్నాం,
ఈ నెల నెల డబ్బులు పడకుండా వారానికి లేదా 15 2 వారాలకు ఒకసారి అమౌంట్ పడాలని మేము కోరుతున్నాము.
కోరుతున్నాం.
ఈ ఎండాకాలం కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి కొలతల ప్రకారం పనిచేసుకుంటాము.
ఇబ్బంది అవుతుంది.
అలాగే అమౌంట్ కూడా నెల నెల పడాలని, అంటే వారం వారం పడాలని కోరడం జరుగుతుంది.
మాకు ఎక్కువ పడాలి కోరుతున్నాం. ఆటో ఛార్జీలు కూడా
చార్జెస్ ఈ అలవెన్సీ ప్రకారం చార్జెస్ కూడా మాకు రావట్లేదు. అంటే దూరంగా ఉంది కాబట్టి బస్ సౌకర్యం కానీ ఆటో సౌకర్యం కానీ వాటి చార్జెస్ కూడా రావాలని కోరడం జరుగుతుంది.
ఆర్టీసీ బస్సులు కూడా ఆపుతలేరు. ఇక గవిడి గురించి.
ప్రశాంత్ వేయండి అటే.